అమ్మ దొంగ మీసమింప దువ్వేశాడు, అప్పనంగా దోచుకోను వచ్చేశాడు. ఏ గుడ్డులోని పిల్లనైనా కాజేస్తాడు, భూమినైనా.
ఎవరు చూడలేదు స్వామి.
మనం మాట్లాడతారే.
దొంగ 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 అమ్మో దొంగ.
ఒరే బా సుబ్బయ్య, ఏంది దొంగ కోళ్ళు పడుతున్నావు? సుబ్బయ్య, సుబ్బయ్య కోడి
అస్సాకున్నా నువ్వు ఇది దొంగ కోడి పట్టుకొచ్చినా నువ్వు మధ్యాహ్నం భోజనానికి రాను అంతే. ఏం మా నువ్వు ఎవరు చెప్పాకంతే మీరు భోజనానికి రాను కోసం సరే.
ఏం గుసగుసలు ఆడుతున్నారు ఇద్దరు?
ఏంటి ఏం లేదండి, ఇది ఒకటి మెలాకుండా కోడి దింకొచ్చినా కానీ నువ్వు ఎవరు చెప్పకుండా మధ్యాహ్నం భోజనానికి రా అంతే.
ఏంది ఇది?
నువ్వు ఎవరిదో రెడీ నువ్వు మళ్ళా వెళ్ళ మనం అంటే మనకి
ఎవరిది కోడి? ఎవరిది కోడి? చూపి చూపి, ఎంత పని చేసేవాడు ఇది? సాకలు చిన్న కోడి
అస్సాకు రెడ్డి నువ్వు భోజనానికి రా రెడ్డి, నువ్వు నువ్వు భోజనానికి రా, నీకే ఎవరు ఏమన్నారా మనకి?
అంతేనా? ఏం పని తెచ్చారా మీరు?
మెల్ల తిందాం అంతే, మనం ముగ్గురు తిందాం అంతే, మనం మెలాకుండా అంతే.
సరే సరే సర్లే పదాం. ఏం చిన్న ఏం ఎట్లా ఏమి చూస్తున్నావు?
ఏ రెడ్డి అది కోడి రెడ్డి, నువ్వు కూడా చూసినారు, నువ్వు వాటి చూసినావు నా కోడి.
అవు కోడి చూసినా, అవు చూసినా
వాళ్ళ ఆవు కోడి సాకుంటు రెడ్డి, సాయి తెలుసుకున్నాను. కాండాలు రెడ్డి అది మధ్యాహ్నం నుంచి కాండాలు అయ్యాలా ఆదివారం ఎవరు రెడ్డి ఇయ్యాల ఆదివారం ఎవరు
మధ్యాహ్నం కాలేదా? దాన్ని ఆడిపోతాను, వచ్చాలి రాత్రి కల్లా వచ్చాలి.
అవసరం ఇప్పుడు మేము కోడికి వస్తున్నాం భోజనానికి రాసిన ఇప్పుడు మధ్యాహ్నం.
చేసినట్టున్నారు దాన్ని కోడి. రెడ్డి కోడి పోయింది రెడ్డి, నాది మధ్యాహ్నం నుంచి కోడి పోయింది.
ఏం చిన్న ఏం దిగులు పడాకులు ఆడికి మళ్ళీ ఏం
యా రెడ్డి మళ్ళీ సుబ్బయ్య ఎన్నడూ పిల్లికి బిచ్చింపజేటోడు కాదు, ఈ పొద్దు నన్ను భోజనానికి రా అంటున్నాడు. ఏం అర్థం రెడ్డి నేను యా రెడ్డి, నాకేం కొంచెం అనుమానంగా ఉంది రెడ్డి, నాది కోడి పోయింది.
మావ నన్ను పిలిచాడు చిన్న, పోదాం ఏముంది, పిలిచినాడు తినేద్దాం, ఏం కాదు ఆడిపోతుంది.
ఏమన్నా సుబ్బయ్య మళ్ళీ మంచివాడే పాపం, నాకేదో భయం డౌట్ ఉంది కోడి కనపల్లే, ఏం అర్థం కాదు.
ఏం చిన్న ఏ పిలిచినాడు భోజనానికి పోదాం, మనకేం చిన్న ఆడిపోతాదిలే, కోడి ఆడిపోతుంది వస్తాదిలే.
అంతే యారెడ్డి నువ్వు కూడా చూసావు రెడ్డి, బాగా తెచ్చిన నా కోడి అంటే కదా, బాగా సాక్కుంటే దాన్ని, బాగా బాగా జీడిపప్పు బాగా వేసి బాగా సాక్కుంటే దాన్ని.
బాగానే చిన్న. చిన్న ఏమి పోదాం రాగా
సర్లే రెడ్డి, అయితే నీ మాట కాదని నన్ను పోదాం రెడ్డి.
రెండు పెట్టు.
ఒక ముక్క పైన
చిన్న.
సుబ్బయ్య పురాకు బాగా చేసినా సుబ్బయ్య, బాగా స్టేజ్ ఊరికి బ్రహ్మాండంగా తింటే ఊరికి అక్కడ పోతుంది. కోడి ఆడబట్టుకొచ్చావు సుబ్బయ్య.
బాగా తిని
రెడ్డి ఇంకా బాగుంది కురాకు. బాబా బాబా ఏం కురాకు చేయించాడు ఏం కదా సుబ్బయ్య, కోడి ఆడబట్టుకొచ్చాడు ఏం కదా మళ్ళా.
గంట చేసేది ఏ రెండు గంటలు అది బాగుంది అన్నాడు తిని.
రెండు ఆ, ఆ, ఓకే.
సుబ్బయ్య, కూర బలంది సుబ్బయ్య, మీరు యాడ తెచ్చినారు? కూర బలంది సుబ్బయ్య.
నా యాడ చేసే ఏడు చేసే నువ్వు కడుపుడే తిను అంతే వరకే, కానీ ఆరు చేసే వద్దు, నువ్వు తినిపో కడుపుడ.
వాడు ఎవరో ముంతమాడ పప్పు పెట్టి మేపినా ముంతమాడ పప్పు బాదం పప్పు పెట్టి
ఏమన్నా రెడీ తినరెడ్డి కడుపుడ యాడ తెచ్చినా రెడీ, ఆటో దాంట్లో రెడీ, అలా చెప్తాం రెడీ, తెచ్చినా పెట్టినా రెడీ, తిను రెడీ అంతే.
ఓరి కోడి బాగుందిరా.
రెడ్డి ఇలాంటి కోడి సాగిన రెడ్డి బాగా ముంతమాటి పప్పు బాగా పప్పు పెట్టి నీ దయచేసి మంగళవారం రోజు కోసుకుందాం.
చిన్న
నువ్వు గుండన్న సుబ్బయ్య నలుగురు కలిసి ఒక ఫుల్ బాటిల్ తెచ్చుకొని మూడు కేజీలు పడుతుంది రెడ్డి.
ఎన్ని ఎన్ని కేజీలు ఉంటుంది కోడి? మొత్తం పట్టాలి.
బాగా ఆ డెబ్బై వేలు తింటున్నది ఆ పుల్లయ్య దెబ్బల మీద మా ఇంటికి వెళ్ళి దాస తింటున్నా కోడి కోడి అయితే బలంగా తాగిన అది బాగా లక్షణంగా బాగా రోస్ట్ చేసుకుని బాగా తిని ఫుల్ బాటిల్ పెట్టుకుని బాగుందాం రెడ్డి అందరూ నా పెద్ద లక్షణంగా.
బా
సుబ్బయ్య కోడి ఎక్కడ సుబ్బయ్య ఇది ఏడవడికి వచ్చిందా కోడి?
రెడీ చిన్న రెండు గంట చేసేది తినని, ఏ రెండు గంటలు తినని, అది బాగుంది అన్నాడు తిని.
రెండు ఆ,
హలో ఏం మైసు కోడి ఏమందా కాదా ఎక్కడ పోయింది బా? ఉంటా యాభై పులే కుటుంబకి ఇలా దిగులు నిల్లాడుతుంటుంది మనకు కోడి మంది ఇంటికి వచ్చే మూడు వాటరు. సుబ్బయ్యనా చిన్న సుబ్బయ్యనా చిన్న సుబ్బయ్య పట్టుకుంటున్నాడంటనా? ఏ మంచికి కోడిని మంచిగా సరే ఎవరు చూసినారు దాన్ని పట్టుకునేది? బురబలే చూసినాడంటరా? ఓ బా
కనుక్కుంటలే.
సరే సరే కనుక్కుందాలే సుబ్బయ్యని కనుక్కుందాలే. ఏమన్నా ఎవరు ఏమన్నా కరి వాళ్ళ కుట్టాడా కరి వాళ్ళ ఇంటికి అటు ఇటు పోయి ఏమన్నా కరి మళ్ళీ చూసుకుందాలే సుబ్బయ్య కదా. అన్నం తింటున్నావు నువ్వు, అబద్ధం ఆడాకు.
ఏనా
ఈ కోడి ఆడకొన్నావు?
చిన్న నేను ఏ పొద్దున కోడి కొంటున్నా చిన్న, దిబ్బల మీద దొరికింది చిన్న నాకు.
ఏ దెబ్బ మీద దొరికింది సుబ్బయ్య కోడి నీకు?
నేనే లేదు చిన్న, ఆడ ఆడ దాసా కిలోమీటర్లు ఊరుకుల దిబ్బ కాడ కోడి కనాల్సింది, నేను ఆడ పట్టుకొచ్చుకున్నా.
సుబ్బయ్య ఎంత పని చేసి సుబ్బయ్య, నా కోడి ఏది సుబ్బయ్య?
ఏ చిన్న
అది నేను
ఎవరు తెలుసు నాకు నీదేం తెలుసు, ఇంకొకరు తెలుసు, కోడి కనపచ్చి నేను పట్టుకొచ్చి కోసుకునేవాడిని అంతే.
సుబ్బయ్య అందుకే నా రెండు గంటలే రెండు గంటలే చిన్న గంటలేదు నా కోడే కదా నువ్వు మాట్లాడి అనేది.
నా కోడి నీదని తెలుసు కాబట్టి నాకు నువ్వు ఏ రెడీ ఏ రెడీ అని టిప్పు రెండు గంటలు వేస్తుంటే నీకు అర్థం కాకుండా అంది. నేను నాకు తెలుసు అది చెప్పి, అందుకే నీకు టిప్పు రెండు గంటలు అయిపోతా తిండి ఏమని కోడి నీకు అది ఏమని చేసినా.
రెడ్డికైలే గుండన్నకైలే కురాకు టిప్పు టిప్పుకు నాకు రెండు గంటలు వేస్తున్నాడు అంటే సుబ్బయ్య నాకేదో డౌట్ వచ్చింది అప్పుడే చూడుకున్నాను, అది అర్థమవుతుంది నాకేదో.
అంటే మంగళవారం పెట్టే బదులు ఈ రోజే పెట్టినాము లే మేము అనుకున్నాం.
అవు చిన్న, ఇప్పుడు మంగళవారం అంటే
ఏ
నీదే
పెట్టాలనుకున్నావు కదా, ఇంకా నీదే అనుకోబ్బా,
అవునండి
నీదే అనుకున్నాం.
ఏముంది?
యాదండి మంగళం అయితే బాగా అనేది మనం ఏదో బాగా పెట్టుకుని తినొచ్చు అని అనుకున్నానండి. నా సంతోషం అంత దొంగలు పట్టకాల్సిన అవసరం వచ్చిందండి నా కోడేది.
అవు ఏం చేస్తావు అబ్బా, నీదేం తెలుసు కదా. అంటే ఏ చెప్పి దొంగతాడా?
ఏం చేస్తాం మళ్ళీ, మంచి అన్యాయం కాదు చేసినాడు.
మాకు మేము చేసే పనే అది, గొల్ల కనపడదు దొంగలు చేస్తాను నేను కోస్తా
కొనుకేదేం లేదు.
ఇంకా అవులే
కొనుక్కొని కోసుకుంటా.
ఇంత పని చేసి ఇది దొంగ మాకు ఇదే.
అంతే యావలే. నేను బాగా సాకుంటుంది దాని పిల్లప్పటి నుంచి బాగా పిల్ల పట్టుకొచ్చుకొని బాగా బాదం పప్పు జీడిపప్పు వేసి
అరే అబ్బా ఏం బా
అందుకే చిన్న నీ కోడి నీకే పెట్టాము చిన్న, మేము బిజీ పెట్టాము నీకు,
ఆవులే. అందుకే నా డౌట్ వచ్చిందిలే, టిప్పు టిప్పుకు వాళ్ళిద్దరు రెడ్డికైనా గుండెనకైనా చిన్నకే దాకా రెండు గిన్నెలు అంటున్నావు నువ్వు. నాకు అప్పుడే డౌట్ వస్తుంది బా ఎందుకు
అందుకే నీకు రెండు గంటలు ఏమి చిన్న
బా నాయనా పని చేసి
కోడి
ఆ
బా
తాగినా బ్రహ్మాండంగా లేదు కూరాకు.
సాకిన సాకునే సుబ్బయ్య నేను.
కాదు సిగ్గు పోతాది. యా బస్ స్టాండ్ లో బిల్డింగ్ లో చెప్పావు తండ్రి, ఊరికెళ్ళు ఇదేదో దొంగ కోళ్ళంటే సిగ్గు పోతాది. ఊళ్ళో ఎవరు కోడి పోయినా మన కాదు మన మీదకి వస్తారైనా ఎవరు చెప్పాలి చిన్న ఊరికి వెళ్తాయి
ఆ.
ఆ చిన్న నువ్వు కూడా ఎవరు చెప్పాలి, ఏదో పొరపాటు తిన్నావు అదే అయిపోయాగా.
తండ్రి. ఏదో తిన్నామని అయిపోయింది అబ్బా, ఏదో సిగ్గు మానం పోతాది.
అదే అదే
వద్దు తండ్రి, నమస్కారం నాయనా, నీ పిల్లలు వద్దు, ఏమొద్దు
లేదండి నా నేను సాకున్న రెడ్డి బాధ నాకు
ఏమో నీ బాధ అంటే ఇంకా తిన్నావు, కడుపు తిన్నావు
ఏమని అర్సాకు
మూడు నెలలు
కదా.
అర్సాకు.
సంవత్సరం కోడి సాకుని దాన్ని బాగా కోసుకొని సంపూర్తిగా మన నలుగురు తినాలని మన కాడ పెట్టుకుని నాకు అంత ఆశ రెడ్డి మన
ఏమోలే, ఇది మనకు మాన పానం పోనీ.
నలుగురు మధ్య
అదే తిన్నావు
నేను చెప్తే పని
నలుగురు మధ్య
నీ కడుపులో దాచుకో, నా కడుపులో దాచుకో, సాయంత్రం బా
నాకు సుబ్బయ్య మీద అయితే నాకు కడుపులో బాధ లేదు సార్. నీకు తినే నాలుగు కూడా తినే బాధ లేదు సార్. నీకు సంపూర్తి లేదు నాకు ఇప్పుడు.
ఇంకా బాధపడ ఇంకా లేదు, మన కూడా లేదు.
ఏమో చిన్న అయిపోయా వద్దులే, సిగ్గు పోతా బయట చెప్తే ఇజ్జత్ పోతుంది.
అంతే.
ఆ.
వద్దులు ఏమో నాకు.
వద్దు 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 అదే వద్దు.
నే అను- ఆ.
ఇప్పుడు.